పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణలో జరగబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్లో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలమధును గెలిపించాలని మెదక్ పార్లమెంటు ఏడు నియోజకవర్గాలలోని కిసాన్ కాంగ్రెస్ సమాయత్తమైంది. ఈసారి ఎలక్షన్లో కిసాన్ కాంగ్రెస్ గెలిపే ధ్యేయంగా మన నీలమధుకు చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని, ఒక పేద ఇంటి బిడ్డకు కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇవ్వడం హర్షించదగ్గ విషయమని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్, కేంద్రంలో ఉన్న బీజేపీ స్వామినాథన్ సిఫారసు మేరకు రైతులకు ఎంఎస్పి మద్దతు ధర ఇవ్వనందున, అంతేకాకుండా నల్ల చట్టాలను తీసుకొచ్చిన బీజేపీ ప్రభుత్వాన్ని బొందబెట్టాలని, రైతులకు చావులకు కారణమై టియర్ గ్యాస్ వదిలి రోడ్లపై మేకులు కొట్టి ట్రాక్టర్లను రైతులను ఇబ్బంది పెట్టిన మోదీ ప్రభుత్వం గద్దె దిగాలని చెప్తున్నాం. ఇరవై ఆరు వందల ఎనభై రూపాయలు ఉండవలసిన ఎంఎస్పి మద్దతు ధరను ఈ రోజు ఇరవై రెండు వందల రూపాయలు తెలంగాణలో తీసుకుంటున్నారు. అంటే ఆరు వందల రూపాయల చొప్పున ఒక క్వింటాలకు, ఒక క్వింటాలకు ఆరు వందలు అంటే ఒక ఎకరానికి ఇరవై క్వింటాలు పండించే రైతు ఇరవై ఆరులో పన్నెండు వేల రూపాయలు ఒక కారుకు నష్టం. అట్లా పది ఎకరాలు పండించే రైతుకు ఒక లక్ష ఇరవై లక్ష నష్టం. ఈ నష్టాన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు ఆదాని, అంబానీ, నీరవ్ మోదీ, లలిత్ మోదీ ఈరోజు భారతదేశాన్ని వదిలి పారిపోయి వేల కోట్ల బ్యాంకులను లూటీ చేసిన వాళ్లకు మద్దతు పలుకుతున్న మోదీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేస్తున్న ఈ మోదీ ప్రభుత్వానికి చెంప చెల్లు అనే విధంగా తెలంగాణలో ఒకటి రెండు సీట్లతోనే సరిపెట్టే విధంగా చెయ్యాలని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలే నిలదొక్కుని ఉంటాయని, అందుకు ప్రజా తార్కాణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పరిపాలనలో పంద్రా ఆగస్టు వరకల్లా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మద్దతు ధర మద్దతు ధరను ఇస్తామని, వరికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని, వర్షాకాలం పంట నుంచి ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నదన్న విషయాన్ని రేవంత్ రెడ్డి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుట్టలకు, చెట్లకు, రోడ్లకు, ప్లాట్ల భూములకు, పర్వతాలకు ఇచ్చినట్టుగా రైతు భరోసా ఇవ్వకుండా సరియైన ప్రణాళికతోటి నివేదికతోని క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ప్రజా అభిప్రాయాన్ని సేకరణ చేసి ఐదా పదా ఇరవై ఎకరాలకు స్లాట్ చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలకు ఇవ్వాలనే నిర్ణయాన్ని, రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని, మన గౌరవ ముఖ్యమంత్రి వారి నిర్ణయాన్ని మేము సమర్థిస్తున్నాం. అంతేకాకుండా రైతులలో మళ్ళీ పునరుత్తేజం కోసం ఏడు వేల ఐదు వందల రూపాయలే కాకుండా విద్యుత్ ఇంటి జీరో బిల్ వ్యవస్థను, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ని ఇవ్వడము, ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రజలు హర్షిస్తున్నారనే విషయాన్ని తెలియజేస్తున్నాం. దోపిడీ చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలంగాణలో ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వద్దనే విషయాన్ని ప్రజలు నిర్ణయించుకున్నారని, ఎక్కడన్నా అక్కడిక్కడ గెలిస్తే అది అవినీతి, అనైతిక గెలిపే అనే విషయాన్ని మేము కరాఖండిగా చెప్తున్నాం. రైతులను ఒక్క రైతు బంధు పేరుతో మోసం చేసి ప్రజలకు ఇండ్లివని ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం అని, కేసీఆర్ కుటుంబం దాచి దోసిపెట్టిన సొమ్మును ప్రజలకు అంకితం చేస్తామని, ఆ నయీం ఆస్తులను ఏం చేసిర్రు, ఇక్కడ భూములను ధరణి పేరుతో దోసుకున్నది అవన్నీ కక్కిపిచ్చి ఉప్పల్ బాగా జాగా, మియాపూర్ ల్యాండ్స్, కోకాపేట ల్యాండ్స్ వేల వందల కోట్ల రూపాయల విలువ చేసే భూములను కబ్జా ఆధీనంలోకి పోయిందని, పట్టాకాలం తొలగించి అనుభవం కాలాన్ని తొలగించి ఎవరియో భూముల పేర్లు వచ్చే విధంగా చేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని కోట్ల రూపాయలు దండుకున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ఇప్పటికే ఎక్కడ లేని విధంగా కవిత తిహార్ జైల్లో ఉన్నది. వాళ్ళ ప్రభుత్వం లిక్కర్ స్కామ్ అనే విషయాన్ని మహిళలు ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తున్నారు. ఆయనకి ఇంకా కేసీఆర్కు సిగ్గు శరమేమన్నా ఉంటే ప్రచారం బంద్ చేసి, పార్టీ దుకాణం బంద్ చేసి ప్రజలకు ఆయన తీసుకున్న సొమ్మును ఎక్కడెక్కడ మోసం చేసిండో అప్పచెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఆయన రుణమాఫీ కాదు కదా, ఏ విషయంలో అడిగే అర్హత లేదని రుణమాఫీ పేరు చెప్పి రెండు సార్లు ప్రభుత్వం గద్దెనెక్కి ఒక్కరికి చేయలేదని, మూడు ఎకరాల భూమి ఇస్తాన్న దళితులకు ఇవ్వలేదని, కేజీ టీజీ పీజీ విద్యను అమలు చేయలేదు, ఎన్నో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నియంతృత్వ పాలనకు అనగదొక్కి తుంగలో తొక్కిన కేసీఆర్ను బొందబెట్టడానికి తెలంగాణ ప్రజలు సిద్ధమయ్యారు. కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగం రాని నిరుద్యోగులు కేసీఆర్ను బొందబెట్టాలని మరొక్కసారి పిలుపునిస్తున్నాం. చేతి గుర్తుపై ఓటేసి నీలమధును గెలిపియాలని, మెదక్ పార్లమెంట్ అత్యధిక మెజార్టీతో చేయాలని, ఇది చారిత్రాత్మకమైన మెదక్ పార్లమెంటు. ఇందిరాగాంధీ ఇక్కడి నుంచి ఎంపీగా అయి ప్రధానమంత్రి అయి భారతదేశ ఉక్కు మహిళగా పేరు పొంది మెదక్లో ఇందాక మిత్రులు అన్నట్టు నాలుగు వందల ఎనభై పరిశ్రమలకు అనుమతులు ఇచ్చి ప్రభుత్వం ఇక్కడ ప్రాంతాన్ని కార్మికులకు, కర్షకులకు ఉపయోగపడి మెతుకు సీమను ఈరోజు భోజనం చేసే సీమగా మార్చిన ఇందిరాగాంధీకి మరొకసారి ఇక్కడి నుంచి గెలిపియాలని, ఒక పేదింటి బిడ్డను నీలమధును గెలిపియాలని కోరుచున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చేతి గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు. మన ఓటు. జిందాబాద్. జిందాబాద్. అన్వేష్ రెడ్డి గారి నాయకత్వం అన్వేష్ రెడ్డి గారి నాయకత్వం కిసాన్ కాంగ్రెస్ గారి నాయకత్వం జై జవాన్, జై జవాన్,
వర్ధిల్లాలి. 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 జై కిసాన్. జై కిసాన్.